Cigarette పడితే, స్మోకింగ్ చేస్తే, ప్రతి cigarette ప్యాకెట్ మీద రాసి ఉంది. ఏం రాసి ఉంది? Smoking is injurious to health. అందరం చదువుతున్నాం. మేము ఇస్తున్నాం అందరికి, నాకు కాదు. ప్రపంచంలో అందరికి క్యాన్సర్ అవుతుంది, నాకు కాదు. గుట్కా ప్యాకెట్లు ఇప్పుతున్నాము, అక్కడికి వెళ్ళినే చూస్తున్నాము, దాని మీద ఏమనిపిస్తుంది? ఓనుకో అయింది, నాకు కాదు, వీడి మీదకి పడ్డట్టే. సో కనుకనే మనం వింటాము, cigarette స్మోకింగ్ చేస్తే ఏమవుతుంది? Injurious to health. ఈ cigarette smoking the మూడు బెనిఫిట్స్ ఉన్నాయి, తెలుసా మీకు? విన్నా ఎక్కడన్నా? Cigarette స్మోకింగ్ చేస్తే నువ్వు ఎన్నడూ ముసలి కావు, ఎందుకంటే ముసలి అయినా ముందు చచ్చిపోతావు నువ్వు. రెండో లాభం, నీ ఇంట్లో ఎన్నడూ దొంగలు పడడు. ఎందుకు దొంగలు పడరు? ఎందుకంటే cigarette పట్టి పట్టి ఊపిరితిత్తులు పాడై రాత్రి దగ్గుతా ఉంటావు. సో దొంగలు అంటారు, అరే ఇంకా నిద్రపోలేట్టున్నారు, ఇంకా మెలుకున్నారు. కనుకనే దొంగలు అందరి ఇంట్లో అడుగుపెట్టారు. ఇంకా మూడవది, నీకు ఎన్నడూ కుక్కలు కరవవు. ఎట్లా? ఎందుకంటే cigarette స్మోకింగ్ చేసి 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 ఇంత ఆరోగ్యం పాడైపోతుంది. నడసాత కాదు, చేతిలో కట్టె పట్టుకుని నడవడుతుంది. సో చేతిలో కట్టె ఉంటే కుక్క అందుబాటులో వస్తుందా? Cigarette స్మోకింగ్ the మూడు లాభాలు.